హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలని నేను వీడియో ముందుకు వచ్చానండి. సింగపూర్, హాంకాంగ్లో 14,500 మంది ఎడినో వైరస్, రైనో వైరస్ బారిన పడుతున్నారండి. ఈ ఎడినో వైరస్, రైనో వైరస్లు అనేవి సేమ్ covid19 virus లాంటిదే, అటువంటి లక్షణాలనే ఇవి కూడా కనపరుస్తాయండి. అర్థమవుతుందండి. వ్యాప్తి కూడా సేమ్ covid19 ఏ విధంగా వ్యాప్తి చెందుతుందో అదేవిధంగా ఈ ఎడినో వైరస్, రైనో వైరస్ కూడా వ్యాప్తి చెందుతున్నాయండి. సో మనకి covid19 వచ్చినప్పుడు ఏం చెప్పారండి? మాస్క్ పెట్టుకోవాలి, జనావాసాలు ఎక్కువ ఉన్న ప్రదేశాలకు వెళ్ళకూడదు, అదేవిధంగా మనుషులందరూ క్రౌడ్ కింద ఫామ్ అవ్వకూడదు. ఈ విధంగా క్రౌడ్ కింద ఫామ్ అవుతే డ్రాప్లెట్స్ ద్వారా ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి వైరస్ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది అని మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కొన్ని నివేదికలు ఇచ్చింది కదండి. సో వాటిని మనం ఫాలో అవ్వాలండి. సో వన్స్ covid19 అనేది మన దేశానికి వచ్చిందండి, అప్పుడు మనకు కొన్ని ఆదేశాలు ఇచ్చారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఏ విధంగా ఉండాలి, covid19 బారిన మనం పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, అవన్నీ చెప్పారండి. అవన్నీ మనం నిరంతరం ఫాలో అవ్వాలండి, నిరంతరం ఫాలో అవుతూనే ఉండాలి. అర్థమవుతుందండి. ఎందుకంటే మీకు తెలిసిందే, మనం అందరం చదువుకున్న వాళ్ళమే కదా. covid19 అనేది మ్యూటేట్ అవుతూ దాని యొక్క రూపాలను మార్చుకుంటూ ఉంటుంది. సో ఏ వేరియంట్ అనేది ఎప్పుడు మనల్ని ఎఫెక్ట్ చేస్తుందో మనం గెస్ చేయలేం. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలండి? మనము చక్కగా మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజర్ యూజ్ చేయాలి, చేతులు వాష్ చేసుకోవాలి. వర్కింగ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఫింగర్స్ని ఫేస్ మీద పెట్టకూడదు. సో ఇవన్నీ మనం ఫాలో అయ్యాం కదా. సేమ్ covid19 అప్పుడు మనం ఏమి జాగ్రత్తలు తీసుకున్నామో అదే జాగ్రత్తలు లైఫ్ లాంగ్ మనం తీసుకోవాలండి. ఎందుకంటే covid19 అనేది మన దేశానికి వచ్చింది, అర్థమవుతుంది కదండి. సో మనము జాగ్రత్తగా ఉండాలండి, అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు ఈ సింగపూర్, హాంకాంగ్లో కూడా ఈ రైనో వైరస్, ఎడినో వైరస్ ఒకేసారి అటాక్ చేస్తున్నాయంటండి. ఈ సింగపూర్, హాంకాంగ్లో కూడా ఈ రైనో వైరస్, ఎడినో వైరస్ అక్కడ ఉన్న ప్రజలను ఒకేసారి రెండు వైరస్లు ఒకేసారి అటాక్ చేస్తున్నాయి. 14,500 మంది ఇన్ఫెక్ట్ అయ్యారండి. సో ఈ ఇన్ఫెక్షన్ బారిన మనం పడకూడదంటే సేమ్ అండి, మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజర్ యూజ్ చేయాలి. అప్పుడు covid19 అప్పుడు మనం ఏమేమి ఫాలో అయ్యామో అవన్నీ మళ్ళీ ఫాలో అవుతే ఈ యొక్క రైనో వైరస్, ఎడినో వైరస్ బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి, మాస్క్ యూజ్ చేయండి, జనాలు ఎక్కువ ఉన్న ప్రదేశాలకు వెళ్ళొద్దు, అదేవిధంగా శానిటైజర్ యూజ్ చేయండి. సో మీ యొక్క ఫింగర్స్ని ఫేస్కి తగిలించొద్దు, జాగ్రత్తగా ఉండండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.